రావణుడు రామాయణంలో మరో కీలకమైన పాత్ర వహించినవాడు. సాధారణంగా మనకు చెప్పిన కథ ప్రకారం రావణుడు అనేవాడు ఫలానా విశ్వవ్రసుడి కుమారుడు, పది తలలతో పుట్టినవాడు, వేద వేదాంగాలు చదివిన మహామహా పండితుడు, శివతాండవ స్తుతిని రచించినవాడు, మహాజ్ఞాని, చాలా చాలా గొప్పవాడు. రాముడే ఏ పని పాటా లేకుండా ఉత్తరాది నుంచి వచ్చి తమ్ముడు విభీషణుడిని లొంగదీసుకుని అన్యాయంగా చంపేశాడని ఆర్య ద్రవిడ సిద్ధాంతానికి సమర్థింపుగా పుట్టుకొచ్చిన కథ ఇది. ఉత్తరాది వారు ఆర్యులని, వారు ఇక్కడికి వచ్చి ద్రవిడుల మీద దాష్టీకం చేసి చంపడానికి రామరావణ యుద్ధం తార్కాణం అని ప్రచారం చేస్తుంటారు. తమిళనాడులో పెరియార్ రామస్వామి నేతృత్వంలో జరిగిన ద్రవిడ ఉద్యమం ఈ సిద్ధాంతాన్ని సమర్థించిందే. ద్రవిడ ఉద్యమం సమయంలో రావణుడికి పూజలు కూడా పెద్ద ఎత్తున నిర్వహించారు. సేతు సముద్రం ప్రాజెక్టు కొనసాగింపు సందర్భంలో కరుణానిధి మున్నగు ద్రవిడ ఉద్యమకారులు రాముడికి వ్యతిరేకంగా రావణుడికి సపోర్టుగా పెద్ద ఎత్తున ప్రచారం కొనసాగించారు. చిత్ర విచిత్రమైన వాదనలు చేశారు. ఈ వాదనలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? రామాయణాన్ని వాల్మీకే రాశాడని ప్రామాణికంగా తీసుకున్నాం కాబట్టి ఇదంతా వాల్మీకి రామాయణంలో ఉన్నదా? ఉత్తర భారతదేశాల మధ్య విభేదాలు ఉన్నాయా? వింధ్యకు పైన కింద ఉన్న జనాలు కొట్టుకున్నారా? ఇవేమైనా రెండు జాతుల వర్ణాల ఏమిటి? ఎక్కడైనా ఎవడైనా రాసి ఉన్నాడా? హేతువు ఉంటే తప్ప నమ్మని మేధా సంపన్న హక్కులు ఉన్నవారు వారు రామాయణం గురించి చేస్తున్న వాదాలకు హేతువు ఏమిటో చెప్పగలరా? జాతుల గురించి ప్రస్తావన చేద్దామని అనుకుంటే రామాయణంలో వర్ణాశ్రమాల గురించిన చర్చే తప్ప జాతుల గురించిన చర్చ ఎక్కడా జరుగునేలేదు. పోనీ ఆర్యద్రావిడ సిద్ధాంతం ప్రకారం లెక్కలు వేసుకుందామని అనుకుంటే రాముడిని ఆర్యపుత్రుడని పిలిచారు. వాలిని అతని భార్య ఆర్యపుత్ర అని మాత్రమే సంబోధించింది. రావణుడిని భార్య మండోదరి ఆర్యపుత్ర అని సంబోధించింది. ద్రావిడపుత్ర అని ఎక్కడ మాట మాత్రంగానైనా ప్రస్తావించనేలేదు. పోనీ రంగుపరంగా చూద్దామని అనుకుంటే రాముడు నల్లనివాడే, రావణుడు నల్లనివాడే. అంటే ఉత్తరం నుంచి దక్షిణం వరకు అంతా ఇంచుమించు ఒకే వర్ణంలో ఉన్నారన్నమాట. మరి వేర్వేరు జాతుల ప్రస్తావన ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పుడు వచ్చింది తెలియదు. రాముడు ఉత్తరం నుంచి దక్షిణానికి ప్రయాణం చేస్తే రావణుడు దక్షిణం నుంచి ఉత్తరానికి ప్రయాణం చేసి అనేక రాజులపైకి దండెత్తి వశపరుచుకున్నాడు.
ఉత్తర దక్షిణ భారతదేశాల మధ్యన ఘర్షణ వాతావరణం ఉన్నట్టయితే రాముడికి సహాయం చేసిందంతా కూడా దక్షిణాది ప్రజలే కదా. పదమూడేండ్ల రెండు మాసాలు ఉన్నది వింధ్యకు యువతల ఉన్న పంచవటిలోనే కదా. మరి ఘర్షణలకు తావెక్కడ ఉన్నది? రామాయణంలో రాముడు అడవిలో ఉన్నప్పుడు కాని లంకలో ఉన్నప్పుడు కాని యుద్ధమంటూ చేసింది రావణుడు, అతని సైనిక ప్రతినిధులతోనే. అంతకు మించి మరెవరితోనూ యుద్ధం అన్నది చేయలేదు. కిష్కింధలో ఒక్క వాలిని హతమార్చడం తప్ప ఇక్కడ జాతి వైరం అన్న ప్రశ్నే ఉత్పన్నం కాదు. ఆర్య ద్రవిడ సిద్ధాంతం పెద్ద బూటకం. ప్రాంతాలు, రాష్ట్రాలు, రాజులు, ప్రతినిధులు, వర్గాల మధ్య విభేదాలు సృష్టించి పబ్బం గడుపుకోవడం బ్రిటిష్ వాడి కాలంలోనే మొదలైంది. వారి పంచన బతికి తరువాత అధికారంలోకి వచ్చిన వారు మన చరిత్రను అదే దృష్టికోణంతో చూశారు, మన ప్రజలను అదే దృష్టితో చూశారు, చివరకు పరిపాలనను కూడా అదే దృష్టితో చేస్తున్నారు. రావణుడి ప్రస్తావన బాలకాండలో సంక్షిప్తంగా మొదలవుతుంది. ఆ తర్వాత అరణ్యకాండలో శూర్పణఖ పరాభవం తరువాత కాని ప్రత్యక్షంగా కనిపించదు. బాలకాండ పదిహేనో సర్గలో రాముడు జన్మించడానికి ముందు దేవతలు విష్ణువు దగ్గరకు వెళ్లి రావణుడనే రాక్షసుడు దురాగతాలకు పాల్పడుతున్నాడని, ప్రజలను బతుకనివ్వడం లేదని వాపోతారు. అప్పుడు విష్ణువు నేను మనిషినై పుట్టి రావణుణ్ణి సంహరిస్తానని చెప్తాడు. ఆ తరువాత అరణ్యకాండలో శూర్పణఖ రాముడిని చూసి మోహించి ఆయన దగ్గరకు వెళ్లి పరాభవం చెందుతుంది. ఈ విషయాన్ని ముందుగా అన్న రావణుడికి తెలియకుండా జనస్థానంలో ఉన్న ఖరదూషణలకు చెప్తుంది. వాళ్లను రాముడు చంపేస్తాడు. వాళ్లల్లో అకంపనుడనేవాడు తప్పించుకుని పోయి లంకకు చేరి రావణుడికి జరిగిన సంగతి చెప్తాడు. సీతను ఎత్తుకుని రమ్మని రావణుడికి ముందుగా సలహా ఇచ్చింది ఈ అకంపనుడే. సీతను అపహరిస్తే రాముడు ఆ బాధతోనే గుండె ఆగి చస్తాడని చెప్తాడు. లోకములోకెల్లా ఉత్తమురాలైన సీత అనే మంచి నడవడిగల ఒక వనిత అతని భార్య. ఆమె యవ్వన మధ్యమునందున్నది. స్త్రీలలో రత్నమైన ఆమె రత్నముల చేత అలంకరింపబడి ఉన్నది. ఆమెతో సమానమైన స్త్రీ దేవతా స్త్రీలయందు కాని, గంధర్వ స్త్రీలలో గాని, అప్సరసలలో గాని, దానవ స్త్రీలలో గాని లేనే లేదు. మనుష్య స్త్రీలలో ఎట్లుండును? నీవు మహావనమునందు అతని భార్యను అపహరించుము. సీత మీద అత్యధిక ప్రేమగల ఆ రాముడు సీత లేకపోవుడుచే తన ప్రాణములు విడవగలడు అని అకంపనుడు రావణుడిని ఎంతగానో రెచ్చగొట్టాడు. ఆడుదాని మాట వినగానే రావణుడు వివసుడైపోతాడు, మిగతావేవి పట్టించుకోడు. అకంపనుడికి ఆ విషయం తెలుసు కాబట్టే అలా రెచ్చగొట్టాడు. అప్పుడే సీతను అపహరించడానికి ప్లాన్ చేస్తాడు రావణుడు. మారీచుడి దగ్గరకు వెళ్లి సాయానికి అడుగుతాడు. నీకేమైనా పిచ్చా? రాముడితో పెట్టుకోమని నీకెవడు చెప్పాడు? ఆ చెప్పినవాడు నీకు శత్రువు అని చెప్పాడు. అరణ్యకాండ ముప్పై రెండవ సర్గలో చదవండి. నిద్రించుచున్న రాముడనే ఈ సింహమును లేపుట నీకు మంచిది కాదు. రణ మధ్యమునందు నిలుచుట అనునదే దీని నడుమునకు చుట్టుకొనిన తోక. ఇది శరములనే గోళ్లు మొదలైన అవయవములతో పరిపూర్ణముగానున్నది. ఖడ్గములే దీని కోరలు.
ఇది నేర్పుగల రాక్షసులనే లేళ్లను చంపివేయగలదు. రాక్షసరాజా, అతి భయంకరమైన రాముడనే పాతాళము ముఖమునందు జారిపడుట మంచిది కాదు. ధనుస్సే దానిలోని మొసలి, భుజముల వేగమే పంకము, శరములే తరంగ పంక్తులు, గొప్ప యుద్ధమే దీనిలోని జల ప్రవాహము అని నీ భార్యలతో నువ్వు చక్కగా హాయిగా ఉండు. రాముడితో ఎందుకు పెట్టుకుంటావు అనగానే రావణుడు తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక్కడితో ఆగిపోయి ఉంటే రామరావణ యుద్ధం జరిగేదే కాదు. కాని ఆ తరువాత శూర్పణఖ వచ్చి సీతను నువ్వే పెండ్లి చేసుకోవాలి అంటూ రెచ్చగొడుతుంది. రాముని భార్య విశాలమైన నేత్రములు, పూర్ణచంద్రుని వంటి ముఖము గలది, చాలా ప్రియురాలు. ఆమె ఎల్లప్పుడూ భర్త హితమునే కోరును. అందమైన జుట్టు, ముక్కు గల సౌందర్యవతి అయిన ఆ కీర్తిమంతురాలు జనస్థానమునకు దేవత వలె, రెండవ లక్ష్మీదేవి వలె ప్రకాశించుచున్నది. ఆమె శరీరకాంతి శుద్ధమైన బంగారు వర్ణము వంటిది. మంగళప్రదురాలైన ఆమె గోళ్లు ఎర్రగాను ఎత్తుగాను ఉండును. నడుము సన్నగా ఉండును. సీతను పొందగలిగినవాడు సీత ఆనందపూర్వకంగా ఎవనిని కౌగిలించుకొనునో అన్ని లోకములలోనూ దేవేంద్రుని కంటే కూడా గొప్పగా జీవించును. భూలోకములో సాటిలేని రూపము గల ఆమె నీకు తగిన భార్య అగును. నీవు ఆమెకు తగిన భర్తవు కాగలవు. సుందరమైన ముఖము గల ఆ సీతను నీకు భార్యగా చేయుటకై తీసుకుని వచ్చుటకు నేను ప్రయత్నము చేయగా ఆ క్రూరుడైన లక్ష్మణుడు నా అవయవములు ఖండించి విరూపను చేసినాడు. ఇదంతా అరణ్యకాండ ముప్పై నాలుగవ సర్గలో మనకు కనిపిస్తుంది. అప్పటికే స్త్రీలోలుడైన రావణుడిని రెచ్చగొట్టడానికి ఇంతకంటే ఏం కావాలి చెప్పండి? ఈ మాటలు విన్న తర్వాత ఇక రావణుడు ఆగనేలేదు. తన సైన్యాన్ని చంపిన రాముడిపై ప్రతీకారం తీర్చుకోవడం కంటే సీతను పొందాలన్న కోరికే అత్యంత బలంగా రావణుణ్ణి ప్రభావితం చేసింది. మారీచుడు మళ్లీ చెప్పి చూశాడు, వినలేదు. చంపేస్తానని బెదిరించాడు. సీత దగ్గరకు మాయలేడిలా పంపించాడు. రామలక్ష్మణులు సీత దగ్గర నుంచి దూరంగా వెళ్ళగానే రావణుడు పంచవటికి చేరి సీతను చూసి పిచ్చివాడైపోయాడు. కని కనిపించగానే ఆపాద మస్తకం ఆమెను అభివర్ణించడం మొదలుపెట్టాడు. ఆమె అతడిని చూసి అతిథి అనుకుని అర్ఘ్య పాద్యాదులు ఇచ్చి ఆసనం చూపించింది. మంచి పండ్లు ఉన్నాయి, నిదానంగా తినమని ఇచ్చింది. బ్రాహ్మణుడా, కొద్దిసేపు ఆగితే నా భర్త ఉడుములు, జింకలు, వరాహములను చంపి వాటి మాంసములను ఇంకా ఇతర వన్య పదార్థములను కూడా తీసుకుని వస్తాడు. ఈలోపు నీ వివరాలు చెప్పాలని కోరింది. ఆ రోజుల్లో మాంసాహారం నిషిద్ధం కాదని స్పష్టమవుతుంది. అక్కడి నుంచి ఆమెను బలాత్కారంగా రావణుడు అపహరించుకుని పోతాడు. ఇక రావణుడికి సీత తప్ప మరో ధ్యాస లేకుండా పోయింది. లంకలో అంతఃపురాలను చూపించాడు. మణులు, మాణిక్యాల వంటి అసామాన్య ఐశ్వర్యాన్ని చూపించాడు. ఆమె లొంగిపోలేదు. చివరకు ఎంతగా దిగజారిపోయాడంటే ఆమె కాళ్ల మీద పడి దండం పెట్టి ప్రాధేయపడ్డాడు. సీత, ధర్మలోపము కలుగనున్నదని సిగ్గుపడవద్దు. నీకు దైవవశము చేత లభింపబడనున్న ఈ సంబంధము ధర్మశాస్త్రములలో ఋషుల చేత అంగీకరింపబడినదే. సుందరమైన నీ పాదములను స్పృశించి నమస్కరించుచున్నాను. నా మీద శీఘ్రముగా నీ అనుగ్రహాన్ని చూపుము. నేను నీకు వసుడనైన దాసుడను. కామపీడితుడిని అయిన నేను ఈ శూన్యములైన మాటలు చెప్పుచున్నాను.
రావణుడు ఏ స్త్రీకి నమస్కరించడు కదా అన్నాడు. ఇది అరణ్యకాండ యాభై ఐదవ సర్గ నుండి. ఇక్కడ రావణుడు సీతకు ఏడాది గడువు ఇచ్చాడు. లేకపోతే బలాత్కరిస్తానని హెచ్చరించాడు. ఆ రావణాసురుడి కామం ఎంత దాకా వెళ్ళిందంటే సమస్త రాజ్యాన్ని, అమాత్య, పుత్ర, పౌత్ర, బంధుమిత్రాది సమస్త ప్రజానీకాన్ని పణంగా పెట్టే దశ వరకు. రాముడు యుద్ధం కోసం లంకకు చేరుకున్నప్పుడు కూడా మహాసభలో సిగ్గు విడిచి తాను సీత పొందు కోసం ఎంతగా పరితపిస్తున్నది వివరంగా చెప్తాడు. ఆమెను విడిచిపెట్టడం తప్ప మరేదైనా సరే చెప్పాలని కుండ బద్దలు కొడతాడు. నువ్వు ఎత్తుకొచ్చినప్పుడు మాకేమైనా చెప్పావా, ఇప్పుడు సలహా ఇవ్వాలని అడుగుతున్నావంటూ తమ్ముడు కుంభకర్ణుడు తిట్టినా కూడా పట్టించుకోలేదు. రావణుడు చేసిన పనికి వేరే దిక్కులేక రాక్షసులు రాముడితో యుద్ధం చేశారు. చివరకు సర్వనాశనం తప్పలేదు. రావణుడికి అణు అణువున నర నరాన స్త్రీల పట్ల కామం తప్ప మరేమీ కనిపించదు. అత్యంత నీచమైన దుర్మార్గమైన వ్యక్తిత్వమది. అలాంటి రావణుడిని గొప్పవాడని కీర్తించడానికి, భుజకీర్తులు ధరించి ఊరేగడానికి ఎలాంటి హేతుబద్ధత ఉన్నదో అర్థం కాదు. పోనీ వీళ్లంతా రాముడిని తిట్టడానికి అంగీకరించే ఉత్తరకాండలోనైనా రావణుడి గురించి గొప్పగా ఏమైనా ఉన్నదా అంటే అదీ లేదాయే. పుట్టుకతోనే దుష్టుడిగా పుట్టాడని ఉత్తరకాండలోనే చాలా స్పష్టంగా ఉన్నది. దీనికి తోడు తన తండ్రిని అడ్డం పెట్టుకుని అన్న కుబేరుడి దగ్గర నుంచి లంకను స్వాధీనం చేసుకున్నాడు. లంక రావణుడు కట్టిందేమీ కాదు, కుబేరుడు అద్భుతంగా డెవలప్ చేసిన మహానగరాన్ని అప్పనంగా పొంది అనుభవించాడు అంతే. రెడీమేడ్ రాజ్యం రావణుడికి లభించింది. ఎవరినీ సుఖంగా ఉండనివ్వలేదు. అయితే ఐశ్వర్యాన్ని పారేశాడు, లేకపోతే భయపెట్టాడు. తాను కోరుకున్న దేనిని విడిచిపెట్టలేదు. నందనవనాన్ని ధ్వంసం చేశాడు. జనస్థానంలో ప్రజలు బిక్కుబిక్కుమంటూ బతికేలా చేశాడు. ఇంతెందుకు, సాక్షాత్తు లంకలో రావణుడికి భయపడి వ్యతిరేకంగా మాట్లాడగలిగే దమ్మున్న జనమే లేకుండా పోయారు. ఎవరైనా వచ్చి తమకు స్వేచ్ఛను ప్రసాదిస్తారా అని ప్రజలు ఏండ్ల తరబడి ఎదురు చూస్తూ గడిపారు. అన్ననైనా చూడకుండా హింస పెట్టినవాడు, కనిపించిన ఆడదాన్నల్లా చెరపట్టినవాడిని, ఉదాహరణకు వేదవతి, రంభ, ఉత్తరకాండలో పేర్కొన్న పేర్లు ఇవి. ఇలాంటి వారిని చెరపట్టిన వాడిని గొప్పవాడని కీర్తించడానికి నోళ్లెలా వస్తాయో అర్థం కాదు. రావణుడు ఎంతవరకు చదువుకున్నాడు, ఏమేం చదువుకున్నాడన్నది కూడా ఇటు తొలి ఆరు కాండల్లో కాని సోకాల్ ఉత్తరకాండలో కాని స్పష్టంగా లేదు. ఉత్తరకాండలో అతను పుట్టిన కొన్నాళ్లకే ఏదో తపస్సు చేసి ఆ బ్రహ్మ చేత వరాలు పొందాడని చెప్పారే తప్ప అతను ఫలానా ఆయన దగ్గర చదువుకున్నాడని మాత్రం చెప్పలేదు. కాకపోతే ఆ రోజుల్లో అన్ని శాస్త్రాలు చదువుకోవడం అన్నది సర్వసాధారణం కాబట్టి రావణుడు అన్నింటినీ చదువుకుని ఉండడం సాధారణమే. కైలాస పర్వతం సీన్ ఉత్తరకాండలో ఉంది. తన భుజాలతో పర్వతాన్ని కదిలించాడని రాశాడే తప్ప మహాభారతం భాగవతంలో మాదిరిగా ఏ శివతాండవ స్తోత్రాన్ని చదివినట్టుగా అందులో ప్రస్తావించనేలేదు.
ఏమైతేనేం ఆ స్తోత్రం రావణుడి పేరుతో ప్రసిద్ధమైంది. రావణుడి క్యారెక్టర్ను మనం ఏ విధంగా అనలైజ్ చేసినప్పటికీ కూడా అతడిలో స్త్రీల మీద కాముకత్వం తప్ప మరేదీ కనిపించదు. శత్రువు ఎంత బలవంతుడో ఎప్పటికప్పుడు అంచనా వేశాడు. సీతను అపహరించినప్పటి నుంచి రాముడి మీద ఎనిమిది మంది గూఢచారులతో కన్నేశాడు. కాని మోహం ఏదైతే ఉన్నదో అది అన్నింటినీ డామినేట్ చేసింది. పరస్త్రీని పొందాలన్న ఆకాంక్ష బలంగా ఉన్నప్పుడు రావణుడికి మిగతావేవీ కనిపించలేదు. అందుకే రాజ్యం సర్వనాశనమైంది. మీరు ఒక్కసారి భారతీయ ధర్మమని చెప్పబడే అంశాలున్న గ్రంథాలను పరిశీలించండి. అవి వేదాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, పురాణాలు కావచ్చు, మరేదైనా కావచ్చు, అన్నీ మహిళా సెంట్రిక్గానే ఉన్నాయి. ఆదిశక్తి అనండి, పరాశక్తి అనండి, ఆధ్యాత్మి శ్రీ మహాలక్ష్మి అనండి, దశ మహావిద్యలు కావచ్చు, త్రిమూర్తుల సహచారిణులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, అన్నింటికీ అమ్మ, ప్రకృతి, దైవం కేంద్రమై ఈ భారతీయం అనే అసాధారణమైన జీవన విధానాన్ని కొనసాగించింది. పదహారు వేల మంది స్త్రీలను చెరపట్టినందుకు నరకుడు నాశనమయ్యాడు. స్త్రీని మోహించి బలవంతంగా బలాత్కరించ పూనినందుకు రావణుడు కాస్త నాశనమయ్యాడు. స్త్రీని అవమానించినందుకు ఆ దుర్యోధనాదులు కాస్త మట్టి కలిసిపోయారు. వారిని సమర్థించినందుకు తాము ధర్మాత్ములం అని చెప్పుకొని తిరిగిన భీష్మ ద్రోణాదులకు నాశనం తప్పలేదు. సైంధవుడు, కీచకుడు, ఇంద్రుడు ఇలా ఎవ్వరినైనా తీసుకోండి, వీటన్నింటినీ ఏ ప్రాతిపదికన ఈవాల్టి సోకాల్ మేధావులని చెప్పుకునేవాళ్లు తిరస్కరిస్తారు? ఇవన్నీ తప్పు అని దేని ఆధారంగా వీళ్ళు చెప్పగలరు? మీరు ఈవాల్టి పిల్లలకు ఇదిగో స్త్రీ అంటే అమ్మ, స్త్రీ అంటే లక్ష్మి అంటే ధనం, స్త్రీ అంటే సరస్వతి అంటే విద్య, స్త్రీ అంటే పార్వతి అంటే శక్తి అని ఎందుకు చెప్పకూడదు? ఇదిగో స్త్రీల పట్ల అసభ్యంగా అనుచితంగా ప్రవర్తించినందుకు నరకుడనేవాడు ఇలా అయ్యాడు, రావణుడు అనేవాడు ఇలా అయ్యాడు, దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకుని ఈ విధంగా అయ్యారు అని ఎందుకు చెప్పకూడదు? స్త్రీల పట్ల ఈ విధంగా వ్యవహరించాలి అని చిన్నతనం నుంచి ఈ చరిత్రను, కథలను ఉదాహరణలుగా చేసుకుని చెప్తే ఇవాళ నిర్భయ, దిశ వంటి చట్టాలు తీసుకొని రావాల్సిన అవసరమే ఉండేది కాదు కదా. రామంభజే శ్యామలం. జై శ్రీరామ్.